నమస్తే. రెవిన్యూ శాఖ, విద్యుత్ శాఖ, పురపాలక శాఖ మరియు కొన్ని కల్తీ నిరోధక శాఖ, సివిల్ సప్లైస్లో జరిగినటువంటి అక్రమాలు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి అక్రమాలు ఈ యొక్క రాష్ట్రంలో, ఈ యొక్క దేశంలో దీనికి రెవిన్యూ ఉద్యోగులకి మరియు ఇతర డిపార్ట్మెంట్ల ఉద్యోగులకి సరైనటువంటి మార్గనిర్దేశకాలు పటిష్టం చేయాల్సినటువంటి ఒక ప్రణాళిక లేకపోవటము, యాంటీ కరప్షన్ బ్యూరో సక్రమంగా పనిచేయకపోవటం వల్ల ఎక్కడో శాంపుల్గా ఒకటి అర దాడులు చేసి చేతులు దులుపుకుంటున్నారు. ప్రతి తాలూకాలో, ప్రతి జిల్లాలో నిఘా విభాగాన్ని పటిష్టం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. రెవిన్యూ ఉద్యోగులు కానీ, పంచాయతీరాజ్ ఉద్యోగులు కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయ ఉద్యోగులు కూడా ఒక మార్గదర్శకాలు కేవలం ప్రభుత్వాలే కాకుండా ఆ యొక్క ఉద్యోగ సంఘాలు కూడా అవినీతిని నిరోధించటానికి మీరు కూడా స్వచ్ఛందంగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెవిన్యూ ఉద్యోగులు ఐక్యంగా ఉండాలని, పంచాయతీరాజు అండ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐక్యంగా ఉండాలి అన్నదాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షిస్తారు. కానీ నైతిక విలువలను కూడా మీరు కాపాడుకుంటే మంచిది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రజలు తిరగబడి వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకొని శిక్షించేదాకా రాకుండా ఉండటం మంచిది. అనుక్షణం భయంతో బ్రతుకుతూ, అనారోగ్య సమస్యలకు ఎదురవుతూ, వర్క్ టెన్షన్లకి గురవుతున్నారు, నాకు తెలుసు. అదే రకంగా ఉన్నత స్థాయిలో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్, ఆర్డీఓలు, డిఆర్ఓలు, తహసీల్దార్లు వాళ్ళు కూడా అవినీతికి బాగా అలవాటు పడ్డారు. వందల కోట్లు, వేల కోట్లు సంపాదిస్తున్నారు. రాజకీయ నాయకులు కూడా అతీతం కాదు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు ఈ రాజకీయాన్ని, అవినీతిని అడ్డం పెట్టుకొని. రాజకీయ నాయకుడంత దుర్బలుడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. రాజకీయ నాయకులకి ఈ ప్రభుత్వ అధికారులు ఐఏఎస్, ఐపీఎస్ మరియు ఉన్నత అధికారుల అండదండలతోటి మాత్రమే ప్రజాధనం మొత్తం కూడా నల్లధనంగా మారి వాళ్ళ జేబుల్లోకి పోయి ఈ యొక్క శాసనకర్తలకు కానీ, ప్రణాళికలకు కానీ, సంక్షేమానికి కానీ డబ్బు లేకుండా పోతుంది. అంటే ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, మీరు తాగే ఒక క్వార్టర్ మీద ఎంత సుంకం చేస్తున్నారు, ఒక కిలో కందిపప్పు మీద ఎంత సుంకం ప్రభుత్వానికి పన్ను రూపంలో చెల్లిస్తున్నారు అనేది ప్రజలు కూడా అవేర్నెస్ కావాలని కోరుతున్నాను. ముఖ్యంగా రాజకీయ అవినీతి, అధికారుల అవినీతి తక్షణం అరికట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అలాంటి అవినీతి కానీ ఇట్లాగే పోతూ ఉంటే ఈ సమాజం మొత్తం కూడా అసలు మీ యొక్క సంతానం కూడా మీ యొక్క మాట వినని పరిస్థితి ఏర్పడుతుంది. కనుక దయచేసి కొన్ని ఉన్నత విలువల్ని, ఉద్యోగం వచ్చింది సంతోషము, డబ్బు మూలం ఇదం జగత్ అనే దానికి కాకుండా విలువలతోటి ఉండాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే.